Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను హెల్దీ లడ్డూని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ లడ్డు ఒక్కసారి చేసి పెట్టండి, ఇంట్లో పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారు. ఆ లడ్డూని కూడా నేను ఈరోజు మఖానా ఉంటుంది కదా, దాంతో మళ్ళీ బాదం పప్పులు, ఈ రెండింటి కాంబినేషన్తో లడ్డూలు చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగానే మనం రెండు కప్పుల వరకు మఖానాన్ని తీసుకొని ఒక కప్పు వరకు బాదం పప్పుని తీసుకోవాలి. అందులోకే గుమ్మడికాయ గింజలు, కర్బూజా గింజలు, కాజు, పిస్తా, మొర్రి పలుకులు, కిస్మిస్, అంజీర్. ఇందులోకే మంచి ఫ్లేవర్ కోసమని వన్ టీ స్పూన్ సోంపుని, నాలుగు ఇలాచీలండి వేసుకుంటే బాగుంటుంది. ఎండు కొబ్బరి తురుముకొని వేసుకోవాలి మూడు టేబుల్ స్పూన్ల వరకు. ఇప్పుడు స్వీట్నెస్ కోసమని నేను ముప్పావు కప్పు వరకు బెల్లంను వాడుతున్నాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వేడవ్వగానే వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకొని అందులోకి రెండు కప్పుల వరకు మఖానాన్ని వేసేసుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కరకరలాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం చూడండి, ఇలా ముట్టుకున్నప్పుడు ఇలా పౌడర్ లాగా అయిపోవాలన్నమాట. అప్పుడు ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకొని ఒక కప్పు వరకు బాదంని వేసుకొని ఈ బాదం పప్పుల్ని కూడా మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం వేయించుకోవాలి. మనకి ఇలా వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుంటుందండి. అప్పుడు ఇంకా మనం ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఈ రెండింటిని కాస్త చల్లారనివ్వాలి. ఈ చల్లారేంతలోపు మనం మిగిలిన డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాము. అందుకోసం అని ప్యాన్లో కొద్దిగా నెయ్యి ఉంది కదా, అదే నెయ్యిలోకి మనం రెండు టేబుల్ స్పూన్ల కాజు, రెండు టేబుల్ స్పూన్ల వరకు పిస్తా, వన్ టీ స్పూన్ వరకు మొర్రి పలుకులు, వన్ టేబుల్ స్పూన్ కిస్మిస్ని వేసుకొని నాలుగు అంజీర్ని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోకే వన్ టేబుల్ స్పూన్ గుమ్మడికాయ గింజలు, వన్ టేబుల్ స్పూన్ కర్బూజా గింజలు, ఎండు కొబ్బరిని మూడు టేబుల్ స్పూన్ల వరకు తురుముకొని వేసుకోవాలండి. వన్ టీ స్పూన్ సోంపుని, నాలుగు యాలక్కాయలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే ఎండు కొబ్బరి తొందరగా మాడిపోతుందండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి ఒక ప్లేట్లోకి వేసుకొని. ఇవి చల్లారేలోపు ముందుగా చల్లారిన మఖానా బాదం పప్పులని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్నంతా ఒక గిన్నెలోకి తీసుకుందాము.
ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, వాటన్నింటిని కూడా వేసుకొని కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఆ పౌడర్లోకి వేసుకోవాలండి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవడం వల్ల లడ్డూలు తినేటప్పుడు అక్కడక్కడ పంటి కిందికి మనకి డ్రై ఫ్రూట్స్ అన్నీ తగులుతూ ఉంటే బాగుంటుంది. ఈ రెండింటిని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బెల్లం పాకం ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసమని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ముప్పావు కప్పు వరకు బెల్లం తురుముని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని బెల్లంని కరిగించుకోవాలి కలుపుకుంటూ. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత ఇందులోకి రెండే టేబుల్ స్పూన్ల వాటర్ని వేసుకోవాలి. వేసుకొని రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి పాకంని. ఇలా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి కాస్త చల్లారనివ్వాలి గోరువెచ్చగా అయ్యేంత వరకు. అలా గోరువెచ్చగా అవ్వగానే ఇంకా మనం ఆ పౌడర్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి చేయితోని కలపడానికి వేడిగా ఉంటే కాస్త చల్లారేంత వరకు స్పూన్తోని కలుపుకొని ఆ తర్వాత మనకి కలుపుకోవడానికి వేడి సరిపోతుంది అనుకుంటే ఇంకా చేయితోనే కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనకి ఏ సైజులో కావాలో అంత సైజుకి లడ్డూలను చుట్టుకోవాలి. ఇలా లడ్డూలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత అన్ని లడ్డూలని ప్లేట్లో ఉంచుకొని మనం పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో ఉంచుకుంటే నెల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. మకానా బాదం పప్పుల లడ్డూలు మీకు నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.